దేవుడు మనకిచ్చినటువంటి ఈ శరీరాన్ని మనం ఏ విధంగా ఉపయోగిస్తున్నాం? ఏ విధంగా వాడుతున్నాం? అపవిత్రమైన వాటి కొరక, శరీర సంబంధమైనటువంటి ఈ లోక సంబంధమైనటువంటి పనుల కోసం వాడుతున్నామా? దేవుని మహిమపరచడానికి దేహాన్ని వాడుతున్నాం? కొంతమంది తన శరీరాన్ని అపవిత్రపరచుకుంటారు, కానీ దేవుడు అపవిత్రపరచుకోవడానికి కాదు ఇచ్చింది. ఈ దేహంలో దేవుని ఆత్మ ఉంది కాబట్టి, దేవుని ఆత్మ నివసించడానికి ఈ దేహము గుడారముగా ఉన్నది కాబట్టి, ఈ దేహము ద్వారా ఆత్మ దేవుణ్ణి మహిమపరచడానికి ఈ దేహాన్ని దేవుడు ఇచ్చాడు. అందుకు ఈ దేహాన్ని మనము వాడాలి దేవుని మహిమపరచడానికి. జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుడు.